శ్రీరామచంద్రాయ నమః. పద్యమాధుర్య వీక్షకులకు నమస్సులు. కర్మమెప్పుడైనా గడిచిపోవగరాదు, ధర్మరాజు తెచ్చి తగని చోట. కంకుంబట్టు చేసే కటకట దైవంబు విశ్వదాభిరామ వినురవేమా. కర్మానుభవము ఒక్కసారి హీనుల దగ్గర కూడా ఒదిగియుండునట్లు చేయును. ధర్మరాజు విరాటుని దగ్గర కంకుంబట్టుగా పనిచేయలేదా? ఇమ్ముద పూవేల నెమ్మలన్నీయుమాని కాలమొక్కరీతి గడుపవలయో. విజయుడిమ్ముదప్పి విరటుని గొల్వడ విశ్వదాభిరామ వినురవేమా. సమయాన్ని కనిపెట్టి గొప్పవాడైనను అవసరమునకు ఆడంబరములు ప్రదర్శింపక ఏదో ఒక విధంగా కాలం గడపవలెను. అర్జునుడంత పరాక్రమవంతుడైనా కూడా కాలము కలిసిరాక విరాటుని కొలువులో పేడి రూపంలో బ్రతకలేదా? చిక్కియున్న వేల సింహంబునైనను బక్క కుక్క కరిచి బాధ పెట్టు. బలిమిలేని వేల పంతంబు చెల్లదు విశ్వధాభిరామ వినురవేమా. బుద్ధిమంతుడు తన ఆరోగ్య పరిస్థితిని కూడా దృష్టి అందుంచుకొని నిలవులను చూచుకునియే తన బలమును చూపవలెను. లేని ఎడల అల్పుడు కూడా అతని మదమును అణుచును. లక్ష్మి ఏలినట్టి లంకాపతిపురమ్ము పిల్లకోతి పౌజు కొల్లబెట్టే. చేటుకాలమైన జరప నల్పులే చాలు విశ్వదాభిరామ వినురవేమా. కాలం కలిసి రానప్పుడు తాడే పామై కరచును. విధి ఎదురు తిరిగినప్పుడు లక్ష్మితో కలకలలాడు లంకాపురి పట్నమును అల్పుడైన వానరుడైన హనుమంతునిచే కాల్చి దగ్ధం చేయలేదా? మొదట నాశబెట్టి తుదిలేదు పొమ్మను పరమలోభులైన పాపులకును. ఉసురు తప్పకనంటు నుండేలు దెబ్బగా విశ్వధాభిరామ వినురవేమా.
వాగ్దాన భంగము కావించిన వాని శవమును కుక్కలు కూడా ముట్టవు. నిరాశ చెందిన వారి శాపములు ఉండేలు దెబ్బ వంటిది. దానమిచ్చు ఉద్దేశము లేనప్పుడు వాగ్దానము చేయకూడదు. రాగ భావవాహినిలో ఓలలాడి తేనెలూరు తేట తెలుగు పద్యమాధుర్యాన్ని ఆస్వాదించారు కదా. పద్యమాధుర్యం అశేష తెలుగు ప్రజల మనస్సు గెలిచిన పౌరాణిక, చారిత్రక, ఆధునిక పద్యాలతో మీకు వీణుల విందు చేయనుంది. కనుక దయచేసి పద్యమాధుర్య ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.